ప్రకృతి కన్నెర్ర చేసింది. వరద రూపంలో విరుచుకుపడింది. సర్వం తుడిచిపెట్టుకుపోయింది. స్థానికులు డాబాలు ఎక్కి ఇతర ప్రాంతాలకు వెళ్లి ప్రాణాలైతే కాపాడుకున్నారు. కానీ ఆ కాలనీలు, గ్రామాల్లో మునుపటి కళ కరువైంది. ఖమ్మం నగరంలోని మంచికంటి నగర్, పెద్దతాండా, వెంకటేశ్వర నగర్, కల్వడ్ ప్రాంతాలు మున్నేరు వరదతో అతలాకుతలం కాగా తిరుమలాయపాలెం మండలం రాకాసితండా ఆకేరు ధాటికి మట్టి దిబ్బలా మారింది. భారీ వరదల నుంచి ఖమ్మం నగరం, గ్రామీణ మండలం, తిరుమలాయపాలెం మండలాల్లో వరద విలయం నుంచి ఇప్పటికీ జనం తేరుకోవడం లేదు. మేట వేసిన ఇళ్లను చూస్తే కనీసం నెల రోజులైనా అవి తొలగుతుందన్న ఆశ కనిపించడం లేదు. ఇప్పటికీ అనేక లోతట్టు ప్రాంతాల్లో అన్నం, మంచినీళ్లు ఇచ్చే వారి కోసం దీనంగా ఎదురు చూస్తున్నారు. పలు కాలనీల్లో డబ్బులిచ్చి ట్యాంకర్లతో నీటికి కొనుగోలు చేస్తూ ఇళ్లను శుభ్రం చేసుకోవడంలో ఇక్కడి జనం తలమునకనే ఉన్నారు. లోతట్టు కాలనీల్లో డ్రైనేజీ వ్యవస్థ లేక, రహదారులు ఒకటి కూడా నిర్మించక బురద మడుగుల్లో నుంచే నడవాల్సి వస్తోంది. ఖమ్మం మున్నేరు పరివాహకంలోని మంచికంటి నగర్, బొక్కలగడ్డ తండా, రాజీవ్ గృహకల్ప సముదాయం, సాయినగర్, ప్రకాష్ నగర్, జలగం నగర్లలో అద్దెగూళ్లలో నివసించే నిరుపేద కుటుంబాలు వరద దాటి కుదేలయ్యాయి. ప్రజెంట్ ఖమ్మం సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు,
సంజయ్, ఖమ్మం మున్నేరు విలయతాండవం చేసింది, కన్నీటి వెదను మిగిల్చిందని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, వరదలు వచ్చి ముగిసి 4 రోజులు గడుస్తున్నా కనీసం ఇక్కడ సహాయక చర్యల్లో మాత్రం అధికారులు పట్టించుకోవడం చూస్తారు. ఇంకా వీధుల్లోనే కొట్టుకుపోయిన సామాన్లు, టీవీలు ఏది సర్వస్వం కోల్పోయి కేవలం కట్టుబట్టల మీదే మిగిలారు. మనం చూస్తున్నాం విజువల్స్ లో ఏ వస్తువు కూడా పనికొచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఒకవైపు ప్రభుత్వం సహాయక చర్యలు చేపడుతూ డోజర్లు, ట్రాక్టర్ల ద్వారా ఎత్తివేస్తున్నప్పటికీ దాదాపు 10 డివిజన్లో కూడా ఈ విలయతాండవం చేసింది. 10 డివిజన్లో కూడా పూర్తిగా ఒక్కరు కూడా కనీసం ఒక వస్తువు మిగిలిందని చెప్పుకోవడానికి కూడా లేదు. నిన్నటి వరకు కుటుంబ సభ్యులతో హాయిగా ఉన్నటువంటి వారంతా కూడా ఇప్పుడు ఏకాగ్గా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎవరు అపన్నాస్తం ఆదుకుంటారు అని చెప్పి చూస్తున్నారు. కట్టు బట్టల మీద నిలబడ్డారు. 4 రోజులు కూడా ఏమి ఇబ్బంది పడుతూ వారు ఎవరు సహాయం చేస్తారని కూడా ఆసక్తి చూస్తున్న పరిస్థితి ఉంది. మనతో మాట్లాడేందుకు ఉన్నారు స్థానికులు. అమ్మ చెప్పండి, మొత్తం ఏమేమి ఈ వరదల్లో కొట్టుకుపోయాయి?
అయ్యా, ఈ సామాన్లు అన్ని పోయినాయి. మాకు ఇల్లు ఉంటాందుకు కూడా ఇల్లు లేకుండా అయిపోయింది సారు. మాకైతే ఏం లేదు, అన్ని కొట్టుకుపోయినాయి. ఇల్లు మొత్తం కాగితాలు, గిల్లలు, పిల్లలు, ఫ్రిడ్జ్ అన్ని పోయినాయి నాన్న. అన్ని పోయి మాకైతే మొత్తం పరిస్థితి ఏమి లేదు. ఇక్కడ ఎవ్వరు వచ్చి మమ్మల్ని ఆదుకునేటోళ్ళు అయితే ఒక్క పిల్ల కూడా కనబడతలేదు నాన్న ఇక్కడైతే.
వర్షాలు వచ్చి 4 రోజులు అయిపోయినాయి కదా.
వర్షాలు వచ్చి మొత్తం 4 రోజుల నుంచి వెళ్ళి మేము అవగోదిస్తున్నాం. కాళ్ళు జ్వరాలు వస్తున్నాయి మాకు. మొత్తం నీళ్లు లేవు, నిప్పులు లేవు, ఇక్కడ అన్నం లేదు, భోజనాలు ఏది లేదు అయ్యా. కట్టుబట్టలతోటి ఉన్నాము, తడి బట్టలతోటి అట్నే ఉన్నాము మేము. మమ్మల్ని ఆదుకున్న సారు ఎవ్వరు లేరు. ఓట్లప్పుడైతే అందరు ఈడు మేము ఉన్నాం, వాళ్ళు ఉన్నాం, వీళ్ళు ఉన్నాం, అమ్మ మీ ఇంట్లో ఓట్లు ఎన్ని అవి ఎన్ని ఇవన్నీ అడుగుతారు. ఇప్పుడైతే ఒక్కరన్నా వచ్చి ఆదుకునేటోళ్ళు లేరు. పిల్లలు తల్లులు అందరం ఆగమైపోయినాం సారు. మేమైతే కాగితాలు బోయిదాలు ఇల్లు మొన్ననే కొనుక్కున్న అన్ని ఆగమైపోయినాయి. మేము ఏడ్చే బతుకు మేము సచ్చేదే ఉంది, ఏం లేదు మాకైతే బతుకైతే ఇప్పుడు ఏం లేదు. మేము మనుషులమే మిగిలినాం. మాకైతే ఆదేరు ఏం పెడతారో మాకు పెట్టండి.
అమ్మ మీరు చెప్పండి, అటు సర్వే చేస్తున్నారు అధికారులు, ఒకవైపు నుంచి సాయం చేస్తామని చెప్తున్నారు, పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తారు. వెళ్ళారా మీరు పునరావాస కేంద్రాలకు?
వెళ్ళినామండి ఒకసారి. మేము వెళ్ళినాం వచ్చినాం కానీ మాకు ఏమన్నా ఉందే వచ్చిన కాడి నుంచి మేము ఇట్లా వచ్చి చూస్తున్నాం కానీ అన్నం కాడ ఏం లేదు, అది కూలింది, అన్ని పోయినాయి. మేము మా బాధలు మేము పడుతున్నాం కానీ ఒక్కళ్ళు వచ్చి ఇట్లా చూసిన వాళ్ళు లేరు మాకు. అమ్మ ఓట్లప్పుడు అయితే నడుములో నీళ్ళున్నా వచ్చి దండాలు దసకాలు పెట్టి వేయండి అమ్మా వేయండి అంటారు. వేసినాక మాకు గెలిపించినాక మాకు ఎవరన్నా సాయం చేయాలిగా ఏదన్నా ఒకటి. ఎంతవరకు మేము చూసుకున్నాం చెప్పు. ఒక్కళ్ళు కూడా ఇటు వచ్చి లేరు. కనీసం తినటానికి తిండి లేదు, బట్టలు లేవు, ఏమి లేదు. ఎంతకని మేము వచ్చాం, జ్వరాలు వస్తున్నాయి, అన్ని రకాల ఇది అవుతుంది. మరి.
చూడండి, మొత్తం కూడా 4 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాయి, వాసన కూడా వస్తుంది. ఏంటి జ్వరాలు వస్తున్న పరిస్థితి ఏమైనా ఉందా?
జ్వరాలు లేదు కదండి, చాలా ఇప్పుడు ఇందులో వచ్చే బురదకి చాలా ఇన్ఫెక్షన్స్ కూడా వస్తున్నాయి. ఒక్కరు కూడా సరిగ్గా నడిచే పరిస్థితి లేదు. మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ఇక్కడ స్వచ్ఛందంగా డాక్టర్లు కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న కాంట్రాక్టర్లు కానీ వీళ్ళందరూ స్పందిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం లాంటి, బీజేపీ ప్రభుత్వం లాంటివి కూడా వస్తున్నాయి కూడా. కానీ అధికారంలో ఉండి కనీసం ఎవరినైనా ఆదుకున్నారో కనుక్కోండి. ఒక్కటి కూడా ఇంతవరకు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ బజారుకి కానీ వచ్చింది లేదు. ఇంకా మీరు చూస్తూనే ఉన్నారు, మొత్తం చెత్త గిత్త అంత ఇక్కడే ఉంది.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే పూర్తిగా మొత్తం ఇంకా పునరావాస కేంద్రాలకు వెళ్ళినప్పటికీ ఇప్పుడే తేరుకొని వస్తున్న పరిస్థితి అవుతుంది. వారంతా వస్తున్న క్రమంలో నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితి, ఇళ్లను శుభ్రం చేసుకునేందుకు బంధువుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి. మరోపక్క మొత్తంగా మొత్తం క్లీన్ చేయడం కోసం కూడా రోజువారీ కూలీల మీద ఆధారపడుతున్న పరిస్థితి. మరో ఈ మొత్తం చూస్తున్నాం మనం, ఇంకా దిబ్బలుగా ఉన్న పరిస్థితి, దుర్వాసన వస్తుంది, ఒకవైపు విష జ్వరాలు ప్రబలుతున్న పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికైనా తమను ఆదుకోవాలని కూడా సర్వం కోల్పోయిన తమను ఆదుకోవడంలో అటు ప్రభుత్వం అధికారులు చొరవ చూపాలని కూడా స్థానికులు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
రైట్ సైదులు.